కర్నూలు జిల్లాలోని వ్యవసాయ మార్కెట్ కమిటీలకు రిజర్వేషన్లలో ఆధుని మార్కెట్ కమిటీగా బీసీ మైనార్టీ మహిళకు రిజర్వ్ చేశారు దీంతో ఆధుని టీడీపీ నేత మాజీ మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ ఫక్రుద్దీన్ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీకి నలభై సంవత్సరాలుగా నా సేవలు అందించాను గత ఎన్నికల్లో ఆధుని నియోజకవర్గం ఎమ్మెల్యేగా పోటీ చేసిన పార్థసారథి గెలుపుకి కృషి చేశాను తన భార్యకు ఆధుని మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి ఇవ్వాలని టీడీపీ అధిష్టానాన్ని కోరుతూ కీలక వ్యాఖ్యలు చేశారు చైర్మన్ పదవి తన భార్యకు ఇవ్వాలని మంత్రులు ఎమ్మెల్యేల మద్దతుకు తమకే ఉందని ఆయన మీడియా ముందు స్పష్టం చేశారు టీడీపీ పార్టీలో ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలు చూసి ఫక్రుద్దీన్ పార్టీ సీనియర్ నాయకులకు ప్రాధాన్యతనిచ్చి ఇచ్చి పార్టీ కోసం పనిచేసే వాళ్ళని గుర్తించాలని తెలియజేసిన టీడీపీ నేత మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ ఫక్రుద్దీన్ సోదరులందరికీ నమస్కారం సోదరులారా నేను ఎన్టీఆర్ గారు ఎనభై పార్టీ పెట్టినప్పటి నుంచి ఎనభై మూడు నుంచి పార్టీ కోసం ఆహార నిక్ష పనిచేసినాము పార్టీ మండల్ ప్రెసిడెంట్గా మూడు తూర్లు పనిచేసిన తర్వాత ఆదోని టౌన్ ప్రెసిడెంట్గా ఒక తూరి పనిచేసిన తర్వాత సింగిల్ విండో అధ్యక్షునిగా మూడు తూర్లు సింగిల్ విండో అధ్యక్షునిగా రెండు తూర్లు ఒక తూరు ప్రతిపక్ష లీడర్గా పనిచేసిన జిల్లా కోఆపరేటివ్ సొసైటీ డైరెక్టర్గా కూడా పని చేసిన ఒక మరి మార్కెట్ చైర్మన్ చైర్మన్గా కూడా పార్టీకి పనిచేసిన తర్వాత ఇది కోఆపరేటివ్ సొసైటీ ప్రెసిడెంట్ ఈ ఆత్మ చైర్మన్గా కూడా అగ్రికల్చర్ దానికి చైర్మన్గా కూడా పనిచేసినాను మరి నా నా పార్టీ యాక్టివిటీ చూసి పార్టీ పదవులు కంటిన్యూ జిల్లా జాయింట్ సెక్రటరీగా కూడా ఒక తూరు పనిచేసినారు మార్కెట్ మార్కటాన్ వైస్ చైర్మన్ గా కూడా చేసిన తర్వాత వచ్చేసి పార్టీ నా పద్ధతులు పార్టీకి సేవ చేసే చూసి ఇన్ని తూర్లు పట్టణాధ్యక్షుడుగా చేసినారు మరి జిల్లా జాయింట్ సెక్రటరీగా చేసినారు మార్కటాడ్ వైస్ గా కూడా నియమించినారు మరి దాన్ని బట్టి మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్గా కూడా చేసిన ఇప్పుడు మార్కెట్ యార్డ్ చైర్మన్గా పదవి ఖాళీ అయింది కాబట్టి ఇప్పుడు కొత్తగా మార్కెట్ యార్డ్ చైర్మన్కి అప్లికేషన్ పెట్టింటిని అది అనుకోకుండా మగళ్ళు క్యాన్సల్ చేసి లేడీస్ రిజర్వేషన్ అని ఏంపడింది కాబట్టి దానికి మా వైఫ్ కూడా స్టార్టింగ్లో ఆదోని మండలానికి మహిళా అధ్యక్షురాలు కూడా పనిచేసింది తర్వాత ఇది ఎల్ఎల్సి నై ఉపాధి హామీ చైర్మన్గా కూడా మా భార్య సోషల్ వర్క్ చేసింది కాబట్టి మాకు జెంట్స్కి లేదు కాబట్టి లేడీస్కే రిజర్వేషన్ చేసినారంటే మరి మేము మైనార్టీ బీసీ కింద వస్తాము మరి మా భార్య ఇంటర్మీడియట్ కూడా డిస్కంటిన్యూ అయింది మా భార్యకి ఇవ్వాల్సిందిగా పార్టీని కోరుతున్నాను మరి ఇస్తే న్యాయం చేసినట్లు అవుతుంది మా భార్య బి ఫాతిమా బేగం పేరు అనేది చైర్మన్గా ఇస్తే మాకు న్యాయం చేసినట్లయితుంది అని చెప్పి పార్టీకి మరీ మరీ కోరుకుంటున్నా చైర్మన్ కోరునా అప్లికేషన్ కూడా ఇచ్చినాం పార్టీకి ఇచ్చినాం పార్టీ కి ఇచ్చినాం ఆఫీస్లో అధ్యక్షులు న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి నోటిఫికేషన్ కోసం బెల్ క్లిక్ చేయండి మహిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు